ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. వైసీపీ హయాంలోనే భారీగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వచ్చే సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ రోజు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. పాత రేషన్ కార్డులు వైసీపీ రంగుల్లో ఉండటంతో వాటిని రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త డిజైన్లతో, రాజముద్రతో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. దరఖాస్తులకు భారీ స్పందన ఉంటుందని అంచనా వేస్తున్నారు. రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో అర్హతలు ఖరారు చేసే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టత ఇచ్చింది. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కల్పించింది. దీనికోసం ఈ రోజు నుంచి అర్హత ఉన్నవారు గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. వివరాలన్నీ పరిశీలించిన తర్వాత అర్హత ఉన్నవారికి సంక్రాంతికి నూతన కార్డులు మంజూరు కానున్నాయి. ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలకు Ration Card ప్రతిపాదిక కావటంతో పథకాల లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డుల కోసం ముందుకొస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలు అందాలంటే బియ్యం కార్డు కలిగి ఉండాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు Ration Card తప్పనిసరి చేశారు. గత ప్రభుత్వ హయాంలో కొత్త కార్డుల ప్రక్రియ పూర్తి చేయలేదు. కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం దక్కలేదు. దీంతో మార్పులు, కొత్తగా పెళ్లైన వారికి కార్డులు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇవ్వటంతో బియ్యం కార్డుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. సచివాలయాలతో పాటుగా ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లో కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రేషన్ కార్డుల దరఖాస్తుకు అవకాశం కల్పించారు.